అందరికీ నమస్కారం. నేను మీ మురళీ గౌడ్, ex corporator, Yousufguda, Jubilee Hills constituency, Hyderabad. ఈరోజు ఒక గొప్ప విషయం ఏందనంటే, మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు కొద్ది రోజుల లోపలనే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది సమ్మక్క సారక్క జాతర మేడారం. ముఖ్యమంత్రి గారు 250 కోట్ల నిధులు పైననే 300 కోట్ల లోపల నిధులు ఇచ్చి మేడారం జాతరను బ్రహ్మాండంగా తీర్చిదిద్ది పనులన్నీ ప్రారంభోత్సవం చేసి అన్నీ కంప్లీట్గా దిగ్విజయంగా జరిగినాయి. ప్రారంభోత్సవం కూడా అయింది. భక్తులందరూ కూడా చాలా పెద్ద ఎత్తున మేడారం పోయి అమ్మవారి దర్శనం చేసుకొని వస్తుండ్రు. ఇంకా జాతర ముందే ఉంది, అయినా కానీ లక్షలాది మంది ఈరోజు ముందుగానే పోయి మేడారంలో అమ్మవారి దర్శనం చేసుకొని వస్తుండ్రు. ఇది ఒక సామాన్యమైన విషయం కాదు. గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా 250 కోట్లు ఇచ్చి అక్కడ డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయలే. చేసిర్రు కావచ్చు కొంతమంది, ఏదో జంపన్న వాగులో స్నానఘట్టాలు, లేకపోతే రోడ్లు కొంత వెడల్పు, ఏదో కొద్ది కొద్ది గొప్ప 10 కోట్లు 15 కోట్లు ఇచ్చిర్రు. కానీ ఇది ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయము, ఒక గొప్ప నిర్ణయము. నిజంగా చెప్పాలంటే ఒక ధర్మం, దైవ కార్యక్రమం, ధర్మ కార్యక్రమం. ఒక విధంగా చెప్పాలంటే ముఖ్యమంత్రి గారికి ధర్మ సామ్రాట్ అనే బిరుదు ఇవ్వాలి. ఎందుకంటే మేడారంలో క్యాబినెట్ మీటింగ్ పెట్టి మంచి మంచి నిర్ణయాలు అక్కడ తీసుకొని అక్కడ పూజలు చేసి మళ్ళీ వాళ్ళు కుటుంబ సమేతంగా వెళ్ళి అక్కడ బంగారం ఇట్లా జోకిచ్చి అమ్మవారికి మొక్కులకు అప్పజెప్పి ఇంత బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని తీర్చిదిద్దినటువంటి ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు అందరికీ కూడా, తర్వాత క్యాబినెట్కు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, ఎమ్మెల్యేలకు అందరికి కూడా కోటి కోటి నమస్కారాలు. ఆయన చాలా గొప్ప విషయం రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా ఒక మేడారమే కాదు, ఇప్పుడు వేములవాడలో కూడా పనులు నడుస్తున్నాయి. వేములవాడలో కూడా బ్రహ్మాండంగా పనులు స్టార్ట్ అయిపోయినాయి. సో చాలా తెలంగాణ ప్రజలు ఇప్పుడు ఏదైతే 2 కోట్ల ప్రజలు మేడారంలో దర్శనానికి పోతారో, దర్శనం చేసుకుంటారో, ఆ 2 కోట్ల ప్రజల గుండెలలో రేవంత్ రెడ్డి గారు ఉంటారు. 2 కోట్ల మంది వాళ్ళ యొక్క పుణ్యం దక్కుతుంది ఆయనకు. 250 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇంత డెవలప్మెంట్ చేసి ఇంత బ్రహ్మాండంగా తీర్చిదిద్దిన రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి తెలంగాణ ప్రజల కోటి కోటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
భగవంతుడి ఆశీస్సులు అన్నీ ఆయనకు దొరుకుతాయి. పుణ్యము పాపము తరాజులో పెడితే ఆయన 300 కోట్ల రూపాయల పుణ్యం చేసుకున్నాడు ఒక్కటే పనిలో. ఇంకా వేములవాడ, ఇంకా మిగతా విషయాలు విడిచిపెట్టి చాలా గొప్ప విషయం ఇది. ఇది చిరకాలం ఉండేది. ఇంకా రానున్న 200-300 సంవత్సరాల దాకా ఇది జరుగుతూనే ఉంటుంది. ఇంకా పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారు ఇంకా కొన్ని నిర్ణయాలు మేడారం గురించి తీసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కొన్ని శాశ్వత భవనాలు కూడా ఇక్కడ అక్కడ నిర్మించడానికి కొన్ని కొన్ని విధానాలు చేపట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు, రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు, కోటి కోటి నమస్కారాలు.